శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసమే ఒక చక్కటి ఉపాయం చెప్తాను, కాదనకుండా చేస్తావా బిడ్డ? ఐదు రూపాయలతో ఇలా చేస్తే నీ కోరిక ఐదు రోజుల్లో నెరవేరుతుంది. ఇది నీ baba మాట అని మన baba గారైతే ఈ రోజు మనకి చాలా చక్కని సందేశం అయితే మనకు అందించాలని వస్తున్నారండి. మరి మన baba గారు మన కోసం ఏ సందేశం చెప్పినా, ఏ చిన్న పరిష్కారం చెప్పినా సరే అది మన మంచి మార్గం చూపించేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి ఈ రోజు మన baba గారు మన కోసం ఎలాంటి పరిష్కారము అంటే మనం జీవితంలో బాగుండడానికి, ఇంకా ఇంకా ఉన్నత స్థానంలో ఉండడానికి ఎలాంటి పరిష్కారం మనకి అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. అయితే ఎందుకంటే చాలామంది కూడా ఎన్నో రకాల కోరికలనేవి ప్రతి మనిషికి కూడా ఉండడం చాలా సహజమైన విషయం. కానీ ఆ కోరిక తీరిన వాళ్ళు ఎప్పుడు కూడా అదృష్టవంతులుగాను, తీరిన వాళ్ళని దురదృష్టవంతులుగాను మనం అనుకుంటూ ఉంటాము. మనల్ని ఎవరో అనడం కంటే కూడా మన కోరికలనేవి తీరకపోయినా, మన జీవితంలో కష్టాలు నష్టాలనేవి ఎక్కువగా పడుతూ ఉన్నా కూడా మనల్ని మనమే ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాము. ఈ జీవితంలో మన ఎంత దరిద్రుడు ఇంకొకరు లేరేమో, మనకి జాతక దోషం నష్టం ఉన్నవారు ఇంకొకరు ఉండరేమో, నాకు తెలుసు అది జరగదని నేను అనుకున్నవి ఎప్పుడు జరిగాయి నా పిచ్చిగాని అని అనుకున్న రోజులు చాలామంది కూడా ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కరికి ఇదే సమస్య అన్నమాట. చాలా సర్వసాధారణమైన విషయం. అయితే ఇక మనకి baba తోడు ఉండగా ఇకపై ఇలా అనుకోవాల్సిన అవసరమే లేదు. మనకు కావాల్సిందేమిటంటే baba మీద పూర్తి నమ్మకం, శ్రద్ధ, సబూరితో ఉండడం. మరి ఐదు రూపాయలతో మనం పరిష్కారం చేసుకోబోయే ముందు baba మనకి ఒక చక్కని సందేశం అయితే, మంచి మాటలనైతే మనకి వినిపించాలనుకుంటున్నారు. అదేమిటో ఇప్పుడు మనం ఆయన మాటల ద్వారానే విందాము. baba, ఎప్పుడు కూడా ఏదో ఒక మాటలతో నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నావు, కానీ నాకు వచ్చినటువంటి కష్టాన్ని మాత్రం నా నుంచి శాశ్వతంగా తొలగించలేకపోతున్నావు తండ్రి. ప్రతిరోజు ఏదో ఒక మాటలు చెప్తూనే ఉంటున్నావు, కానీ నా కష్టాన్ని మాత్రం నాకు దూరం చేయడం లేదు తండ్రి. ఎందుకు baba ఇలాంటి జీవితాన్ని నాకు ప్రసాదించావని ఎప్పుడైనా నిన్ను అడిగానా? లేదు కదా తండ్రి. నాకు వచ్చిన ప్రతి కష్టాన్ని ఇష్టంగానే స్వీకరించాను. ప్రతిరోజు కూడా నువ్వు చూపించిన మార్గంలోనే నడుస్తూ ఉన్నాను. అలాగే కష్టాలను కూడా ఎన్నో సమస్యల నుంచి కూడా బయటపడ్డాను తండ్రి. ఓర్పు సహనంతో నువ్వు చెప్పినట్లే నడుచుకుంటూ ఉన్నాను బాబా. అయినప్పటికీ ఈ కష్టాలు అంతం కావడం లేదు తండ్రి. ఇక వీటితో పోరాడే సహనం గాని ఓర్పు గాని నాలో పూర్తిగా నశించిపోయాయి బాబా. నువ్వు ఏం చెప్పినా కూడా నేను నమ్మే పరిస్థితుల్లో లేని తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డా. నీకు వచ్చినటువంటి ప్రశ్నకు, నీ కష్టానికి, నీ సమస్యకు తప్పకుండా ఈ sai చెప్పిన సందేశం ఆలకించే తీరాలి బిడ్డా. ఆ తర్వాత నీ మనసు కుదుటపడుతుంది. నీకు ఎన్ని కష్టాలు వస్తే ఏమైంది, అలాగే ఎన్ని సమస్యలు ఎదురైతే ఏమైంది బిడ్డా? వాటన్నింటినీ కూడా సవాలుగా తీసుకుని నువ్వు ఇలా భూమి మీద నిలబడి ఉన్నావంటే అందుకు కారణం నా సహకారం నీకు ఏమీ లేకుండానే నీ కష్టాలు నువ్వు దాటి వచ్చావు బిడ్డా. ఒక్కసారి నీకు నువ్వే పరిపూర్ణంగా ఆలకించి చూడు. ఈ ప్రతి కష్టం వెనుక నేను నీకు తోడుగా ఉండి నిలబడ్డాను. కాబట్టి ఆ కష్టాన్ని నువ్వు ఎంతో విజయవంతంగా జయించగలవు బిడ్డా. నీ చుట్టూ ఉన్నవారు గాని మీ వారు కానీ మీకు ఎలాంటి సహాయం చేయనప్పుడు నీకు ఈ sai సహాయం చేశాడు బిడ్డా. ఎన్నో రకాలుగా ఈ sai సహకారాన్ని నువ్వు పొందావు. అయినప్పటికీ ఈ కష్టాలు ఏమిటి బాబా, ఈ సమస్యలు ఏమిటి, నేను ఈ కష్టాలతో పోరాడలేకుండా ఉన్నాను, వీటన్నిటినీ కూడా పోరాడగలిగే శక్తి ధైర్యాన్ని నాకివ్వు తండ్రి నువ్వు అంటున్నావు గాని తల్లి, నీకు శక్తిని ధైర్యాన్ని నేనెప్పుడూ ప్రసాదించాను. అది మాత్రం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డా. కష్టాలు కానీ సమస్యలు కానీ మీకైనా మీరు కోరి తెచ్చుకునేవే తప్ప కొన్ని కర్మానుసారంగా జరుగుతున్నవి కావచ్చు. ఏదైనా నీకు నేను వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా నీ నుంచి దూరం చేస్తూనే ఉన్నాను బిడ్డా. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న వాటిగా చేసి మీకు ఎలాంటి హామీ లేకుండా చూస్తున్నాను. నీకు తోడుగా నీ కంటికి రెప్పగా నిన్ను కాపాడుతూ ఉన్నాను బిడ్డా. అయినప్పటికీ నా పైన నువ్వు ఎంత కోపంగా ఉన్నావో నేనస్సలు అనుకోవడం లేదు బిడ్డా. నా భక్తుల కోసం నేను అహర్నిశలు కూడా వారి కోసమే, వారి సంతోషం కోసమే ఎన్నో రకాలుగా వారికి కావాల్సినటువంటి జీవితాన్ని వారికి అందివ్వడంలో ఎప్పుడు కూడా ఎలాంటి పొరపాటు చేయలేదు. అయినా కాస్త సమయం ఆలస్యం కావచ్చు, కానీ వారికి మాత్రం మంచి భవిష్యత్తుని ఇవ్వడంలో ఈ sai ఎప్పుడు కూడా ముందుంటాడు బిడ్డా. జరిగిపోయినవి జరిగిపోయాయి. మరలా ఆ కష్టాల గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు బిడ్డా? ఎందుకు వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులను గడుపుతున్నావు? నన్ను స్మరిస్తూ నిద్రపో, అంతా బాగుంటుంది అని ఎన్నోసార్లు చెప్పాను కదా. అయినా నువ్వు నీ గతాన్ని నీకు నువ్వే తవ్వుకుంటూ లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు బిడ్డా. జరిగిన వాటి గురించి నువ్వు మరలా వాటిని సరిదిద్దే ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా చేయవద్దు. ఎందుకంటే వాటిని నువ్వు మరలా బాగు చేయలేవు కాబట్టి. నిన్ను ఎంతలా నమ్మితే నేను కూడా అంత హృదయపూర్వకంగా నిన్ను నేను చూస్తాను బిడ్డా.
నా రక్షణ నీకు సదా రక్షిస్తూనే ఉంటాను. నాకు కావాల్సింది తీవ్రమైనటువంటి ప్రేమ, నమ్మకం. నా స్థానం షిరిడీలో లేదు బిడ్డా. ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉంటాను. నీ నుంచే సదా సిద్ధమై ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుణ్ణి, నేనంతటా ఉన్నాను. ఏమిటి నా జీవితం, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డా. అది నీ పొరపాటు అవుతుంది. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉండు. నీ sai నీకు తోడుగా ఉంటాడు అనేటటువంటి ధైర్యంతో ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళ్తావో అప్పుడు నీకు ప్రతి చోటా కూడా విజయమే ఎదురవుతుంది బిడ్డా. సరే, నీకు ఇన్ని రోజులు ఏమనిపించింది? మీకు ఈ baba సహకారం లభించలేదని అనిపించిందా? లేకుంటే నీకు నువ్వే ఒంటరిగా ఈ కష్టాలను దాటుకుని ఇలా సమస్యలతో ఇంకా పోరాడుతూనే ఉన్నానని నీ భావన అంతే కదా బిడ్డా? నేను ఎక్కడ కూడా షిరిడీలో లేను. నువ్వు పిలిస్తే ఎప్పుడు కూడా నీ ముందే ఉన్నాను, నీ పక్కనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించుకోవడం లేదు బిడ్డా. నీ కష్టాలను చూసి, నీ సమస్యలను చూసి ఇంకా నా జీవితం ఇంతే అనుకుంటూ నిరాశ నిస్పృహలతో నీ జీవితాన్ని ముగుద్దాము అనుకునే ఆలోచన నుంచి ముందు బయటికి రా బిడ్డా. ఇప్పుడు మరలా ఒకసారి చెప్తున్నాను విను. నీకు ఈ రోజు నేను చెప్పే ఈ పరిష్కారంతో నీ జీవితం అంతా కూడా మారబోతుందమ్మా. అది నీ sai తండ్రి చెప్తున్నటువంటి పరిష్కారం. కాబట్టి ఈ sai తండ్రి పైన నువ్వు తప్పకుండా వెయ్యి శాతం నమ్మకంతో ఈ పరిష్కారం చేయి తల్లి. నీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నింటినీ కూడా దూరం చేసుకునే ఈ పరిష్కారం బిడ్డ. కాబట్టి అస్సలు వదులుకోవద్దు. నువ్వు ప్రతి నాకు నచ్చిన గురువారం కానీ, లేదంటే మంగళవారం కానీ, శుక్రవారం కానీ ఈ పరిహారం చేశావంటే కనుక నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. నీ కష్టాలన్నీ కూడా తీర్చడానికి ఈ రోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఒక పరిష్కార మార్గాన్ని కూడా చెప్తున్నాను విను. ముందుగా ఒక గాజు బౌల్ను తీసుకొని ఆ గాజు బౌలు నిండుగా కల్లుప్పును వెయ్యు. కల్లుప్పును వేసిన తర్వాత అందులో ఒక ఐదు లవంగాలను ఆ కల్లుప్పు గుచ్చు తల్లి. అలా గుచ్చిన తర్వాత దానిపైన ఐదు రూపాయల కాయిన్ పెట్టు. ఆ ఐదు రూపాయల కాయిన్ మీద కాస్త పసుపు, కాస్త కుంకుమ, అంటే చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ వేసి ఆ బౌలుతో ఇల్లంతా కూడా తిరుగు బిడ్డ. నీకు ఉండేటటువంటి కష్టాలు, సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని నువ్వు ఏ కోరికతో అయితే ఈ పరిహారం చేస్తున్నావో ఆ కోరికను మనసులో సంకల్పించుకొని నీ baba ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టు తల్లి. అలా ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీ baba పాదాల దగ్గర పెట్టిన తర్వాత ఆ రాత్రంతా కూడా అలాగే వదిలే బిడ్డ. ఈ పరిహారం అనేది సాయంకాలం చేస్తే నీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేలా ఉంటాయమ్మా. కాబట్టి సాయంకాలం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని నీ baba దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే పరిష్కారం చేశావంటే నీ జీవితంలో అన్నీ కూడా శుభాలే బిడ్డ. కాబట్టి నీ బాబాపై నమ్మకంతో నువ్వు ఏ పరిహారం చేసినా నీకు తప్పకుండా నీకు విజయమే కలుగుతుంది తల్లి.
ఈ పరిహారం ఇలా చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నీ జీవితంలో ఎదుగుదల అనేది మొదలవుతుందమ్మా. నీకు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా తీరుతుంది. అది నెరవేరేలా నేను చేస్తాను. కాబట్టి ఎటువంటి కష్టము పడకుండా నీకు డబ్బు అనేది రాదు తల్లి. కాబట్టి నువ్వు కష్టపడుతూ ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే నీకు డబ్బు అనేది ఏదో ఒక రూపంలో నీ ఇంటికి చేరుతుంది తల్లి. ఇది నీ బాబాగా నేను మాటిస్తున్నాను బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి పరిష్కారం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.